శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణం తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్న ISO పెట్రోల్ బంక్ నిర్మాణాన్ని అడ్డుకున్న కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు గత ప్రభుత్వంలో అనుమతులు మంజూరు చేసిన ISO పెట్రోల్ బంక్ నిర్మాణాన్ని నిలుపుదల చేయాలని, స్థానికంగా MRO కార్యాలయం మరియు అగ్రికల్చర్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు మరియు అన్నా క్యాంటీన్కి అతి సమీపంలో ఉండటం వలన ప్రజలకు మరియు వాహనదారులకు ఇబ్బందికరంగా ఉంటుందని తమ యొక్క ఆలోచనలను నిలుపుదల చేయాలని కావలి తహసీల్దార్కు కలిసి ప్రజల సమస్యలను, పెట్రోల్ బంక్ నిర్మాణం వలన కలిగే నష్టాలను తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు కావలి తహసీల్దార్కు వివరించారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు మరియు జ్యోతి బాబురావు, దేవ మరియు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం డీజిల్ హెడ్ క్వార్టర్స్ సంబంధించిన ఆఫీసులు మొత్తం ఇక్కడే ఉంటాయి. వారు ఇక్కడ ఇంత ప్లేస్ ఆక్యుపై చేసేస్తే ఐఓసి కింద మాకు ఇబ్బంది అయిపోతుంది. అదే ఆ రోజు తప్పుడు నిర్ణయం 2023 సంవత్సరంలో ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆనాటి ఉన్నటువంటి గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇక్కడ ఎటువంటి కట్టడాలు కట్టకూడదని చెప్పేది కావలి ప్రజల యొక్క ఆకాంక్ష. దాని ప్రకారం మీరందరూ కూడా మీ యొక్క పై అధికారులకు తెలియజేసి దీన్ని ఆపండి.
పై అధికారులు తెలియజేసిన మీకు ఒక అదే
మీ అధికారులు కాదు, పై అధికారులు అంటే మీ యొక్క కాంట్రాక్టర్ ఉంటే వాళ్ళకి
అదే మీ పై అధికారులు తెలియజేసిన ఇంకో మాట ఇబ్బంది ఏముంది మీకు? పై లెవెల్లో పబ్లిక్ ఎంత వ్యతిరేకత ఉన్నప్పుడు మీరు
ఈ డబ్బులు ఎవరికి వస్తాయి, ఏ డిపార్ట్మెంట్కి వస్తాయి, ఎవరు తీసుకున్న నిర్ణయం ఇది, ఏ గవర్నమెంట్లో తీసుకున్న నిర్ణయం ఇది, ఆ రోజు ఉన్నటువంటి మీరు ఎలా ఫీజిబిలిటీ ఇచ్చారు, ఇక్కడ ఇన్ని ఆఫీసులు ఉండగా మీ యొక్క ఇదేంటి సార్ దీని మీద?
అది యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మార్చిలో పర్మిషన్ ఇచ్చారు, అప్పుడు అధికారులు పర్మిషన్ ఇచ్చారు. మామూలుగా నెల్లూరు అగ్రికల్చర్
23 sir, 24 23
24 March election ముందర. అప్పుడు ఏంటంటే మామూలుగా మన నెల్లూరు దర్గామేట్లో రెవెన్యూ పెట్రోల్ బంక్ కలెక్టర్ అదేవిధంగా మన కావలి ఆత్మకూరులో కూడా ఏర్పాటు చేద్దామని చెప్పి డిపార్ట్మెంట్ తరఫున, ఈ ప్రైవేట్ వ్యక్తులు దాని కాదు, వీళ్ళకి లీజ్ ఇస్తున్నారు.
ఎలక్షన్ ముందర ఎన్ని సంవత్సరాలు సార్?
20 years అండి.
20 years. ఎంత నెలకి?
82,000.
80,000.
నేను
ఆ రెవెన్యూ మీకేనా?
ఆ రెవెన్యూ
మాకు అంటే డిఆర్ఓ గారి అకౌంట్ కింద వస్తుంది.
అదే రెవెన్యూ
అదే revenue
Welfare revenue department, revenue department,
department అదే పోలీసు లాగానే
డిపార్ట్మెంట్కి వస్తుంది.
అంటే ఇప్పుడు బంక్ ఎవరికి ఇచ్చారు?
revenue department, police వాళ్ళు
బంక్
ఐఓసికి
ఐఓసీలు
బంక్
వాళ్ళకి ఇస్తారు రెవెన్యూ వాళ్ళకి.
రెవెన్యూ 80,000 లీజు,
80,000 లీజు
పెట్రోల్ బంక్ ఇచ్చారు కంపెనీ
సార్. ఇప్పుడు మనకి నెలకి 80,000 రూపాయలు కదా. ఈ 80,000 మనం ఒక 10-15 అడుగులు లోతులో 10 అడుగులు వెడల్పుతో ఒక 30-40 షాపులు కనుక వేస్తే 4-5 లక్షల రూపాయలు ప్రాఫిట్ వస్తుంది కదా మనకి. అంటే గవర్నమెంట్కి ఆదాయం రావాలనుకుంటే మరి ఆ రోజు ఎలా తీసుకున్నారు ఈ నిర్ణయం
కావాలండి.
ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఉన్నాను.
80,000 కానీ?
మామూలుగా స్టేట్ అంతా కూడా చాలా జిల్లాల్లో ఈ విధంగా రెవెన్యూ పెట్రోల్ బంకులు ఉన్నాయి, డిపార్ట్ పోలీసు వాళ్ళకు ఉన్నాయి, రెవెన్యూ వాళ్ళకు ఉన్నాయి.
ఉన్నాయి కానీ మనకి ఇక్కడ ప్లేస్ లేదు కదా. ఇక్కడ ఇన్ని ఆఫీసులు ఉన్నాయి కదా మన కాంపౌండ్లో.
సార్. ఇప్పుడు 80,000 వాళ్ళు మీకు ఇస్తారా?
నాకు ఇవ్వరు, కలెక్టరేట్లో డిఆర్ఓ గారి అకౌంట్కి ఇస్తారు.
మనం వాళ్ళకి ఇస్తాం.
డిఆర్ఓ గారి అకౌంట్కి ఇస్తారు,
ఎవరు ఇచ్చారు? ఐఓసి వాళ్ళు.
కమిషను.
ఐఓసీ వాళ్ళు వాళ్ళంతా అదే లీజ్ డీడ్ ఏదో
ఐఓసి
కమిషన్ వాళ్ళది కదా, వీళ్ళకి రాదు.
రాసున్నారన్నా, నేను ఇంకా చూడలేదు.
ఇప్పుడు నేను అనేది సార్ చిన్న Doubt sir.
తహసీల్దార్ ఆఫీస్కి ఎక్కడేం రాదు, కలెక్టర్ అకౌంట్. చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఇది పోలీస్ పెట్రోల్ బంక్ పెట్టారు. పోలీస్ పెట్రోల్ బంక్లో పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి నడుస్తుంది ఇది. ఇక్కడ ఎంఆర్ రెవెన్యూ తరఫున ఇక్కడ బంక్ పెడుతున్నారు. ఇది రెవెన్యూ వాళ్ళ తరఫున జరుగుతుందా, ఐఓసి తరఫున జరుగుతుందా?
ఐఓసి
ఒక్క నిమిషం
రెవెన్యూ వాళ్ళే, రెవెన్యూ వాళ్ళు ఐఓసీలు ఇద్దరు కాంట్రాక్ట్ అది.
కాదండి, వచ్చే డబ్బు దాని మీద వచ్చే ఆదాయం రెవెన్యూకి వస్తుందా? దాని మీద వచ్చే ఆదాయం ఎంత ఇస్తారు?
రెవెన్యూ వాళ్ళకి వస్తుంది ఆదాయం కూడా, రెవెన్యూ వాళ్ళకి వస్తుంది. ఇది లీజ్ డీడ్ చూస్తాం ఒకసారి. అంటే మన డిఆర్ఓ గారు రాసుకున్నారు ఐఓసీఎల్ వాళ్ళతో, ఆ డాక్యుమెంట్స్ తెచ్చుకొని నేను చూస్తాను. ఇదంతా గత మార్చిలో జరిగింది, అది గత మార్చిలో జరిగింది, మొత్తం కూడా పూర్తి అయిపోయింది ప్రాసెస్
అవును,
ఆ రోజున హడావుడి నిర్ణయం లేండి.
అంతా కూడా. ఇప్పుడు వచ్చి స్టార్ట్ చేశారు అంతే.
ఆ రోజు
మార్చిలో ఎలక్షన్ టైంలో అంత హడావిడి నిర్ణయాలు పద్ధతే చేస్తారు, ఇది చేసుకుంటూ ఉంటే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ అన్ని ఇబ్బందులు ఉన్నాయి.
హడావుడి నిర్ణయం ఎవరు అందరూ కూడా మనం హడావుడిలో ఉంటే వీళ్ళు మాత్రం ఇటువంటి స్థలాన్ని ఆక్యుపై చేయాలంటే
కావాలో పెట్రోల్ బంక్ అంత అవసరం లేదు. ఇప్పుడు సార్ మన డబ్బులే కావాలంటే ఆడు ఎంతకంటే ఎక్కువ వస్తాయి.
సార్ ఇప్పుడు మనం పీడిఎఫ్ రైస్ ఏదో పట్టుకుంటున్నారు అనాథరైజ్డ్గా అవుతున్న లారీలని కూడా, వాటన్నిటిని కూడా మనం పార్కింగ్ ఇక్కడే చేసుకుంటున్నాం. రేపు పొద్దున ఇక్కడ మీరు అందరికీ నమస్కారం. ఈ రోజున కావలి నడిబొడ్డులో ఉన్నటువంటి MRO ఆఫీస్ కాంపౌండ్, ఇది ఒక్క MRO ఆఫీసే కాదు, సబ్ జైలు, అదేవిధంగా ట్రెజరీ ఆఫీసు, 2 సర్కిల్ కార్యాలయాలు ఇక్కడ ఉన్నాయి, పోలీస్ కార్యాలయాలు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఆఫీసు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసు. ఇన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నటువంటి ఈ స్థలాన్ని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ రోజున కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రజల ఆస్తుల్ని తాకట్లు పెట్టి, తనఖాలు పెట్టి ప్రభుత్వం ఏ రకంగా దుర్వినియోగం చేసిందో మనందరం చూసాం. దానికి గత 2024 ఎలక్షన్స్లో ప్రజలు బుద్ధి చెప్పారు. ఆనాటి నిర్ణయం ఈ రోజున కావలి పట్టణ ప్రజలకి శాపంగా మారింది. ఈ రోజున ఈ MRO ఆఫీస్ కాంపౌండ్లో ఈ పెట్రోల్ బంకు పెట్టడం అనేది ఇది ఎవరు కూడా హర్షించే పరిణామం కాదు. ఈ రోజున కొన్ని వందల వేల మంది ప్రతిరోజు కూడా ఈ కార్యాలయాలకి ప్రజలందరూ కూడా వచ్చి వెళ్తుంటారు. ఇటువంటి ఎప్పుడూ రద్దీగా ఉండే ప్రాంతం, ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా తీర్చే ప్రాంతం ఇది. ఇటువంటి ప్రాంతంలో వారికి ఎటువంటి అవకాశాలు లేకుండా, వారికి ఎటువంటి సదుపాయాలు లేకుండా, కనీసం వారు వచ్చినటువంటి వెహికల్ పెట్టుకోవడానికి పార్కింగ్ అనేది కూడా లేకుండా ఈ రోజున ఐఓసి పెట్రోల్ బంక్కి గత ప్రభుత్వం ఈ స్థలాన్ని కేటాయించింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కావలి పట్టణ ప్రజలు, పౌర సమాజం అందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. ఇది గనక ఇక్కడ ఐఓసి గనక ఇక్కడ స్థాపించినట్లయితే పేద ప్రజలే కాదు, మిడిల్ క్లాసే కాదు, ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ ఆఫీసులకి పనికొచ్చే వారు అందరూ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఒక పక్కన అన్నా క్యాంటీన్ ఉంది. ఆ అన్నా క్యాంటీన్కి పార్కింగ్ ఏరియా కూడా కావాల్సిన అవసరం ఉంది. రోజుకి నిరుపేదలకి భోజనం పెట్టే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ మంచి కార్యక్రమం తీసుకొని ఉన్నాం. అటువంటి కార్యక్రమానికి కూడా విఘాతం కలుగుతుంది. ఇవన్నీ కూడా మా శాసనసభ్యులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి దృష్టికి కూడా ఈరోజు తీసుకువెళ్తున్నాం. ఆయన కూడా మేము తెలియజేస్తున్నాం. దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి, అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి ఇమీడియట్లీగా ఇక్కడ నెలకొల్పాలి అని చెప్పని ఎవరైతే అనుకుంటున్నారో ఐఓసీని, ఐఓసీ పెట్రోల్ బంక్ని ఇమీడియట్లీగా ఆఫ్ చేయమని చెప్పని ఎమ్మెల్యే గారిని కోరుతాం. అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ గారి, అదేవిధంగా ఆర్డీఓ గారిని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకొని వెళ్తాం. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెట్రోల్ బంకు పెట్టడానికి అవకాశం లేదు. ఇక్కడ పెట్టినట్లయితే ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇవన్నీ కూడా ప్రజలు.